ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఈ తొమ్మిది సంవత్సరాలు మచ్చలేని పాలన, మారుమూల ప్రాంతంలో అట్టడుగున చేతి వృత్తులు, కుల వృత్తులు, బడుగు బలహీన వర్గాల వారికి నేనున్నాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేటటువంటి మన ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వము నిరంతరం కోరుకుంటున్నారు. భారతదేశంలో, ఈ ప్రపంచంలో ఈ భారతదేశాన్ని పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చినటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనందరం పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ అవినీతి పరిపాలన పోవాలని తొమ్మిది సంవత్సరాల నుంచి కుటుంబ పాలన అంతమొందించాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి నిరుద్యోగ యువకులు, బడుగు బలైన వర్గాల వారు, మహిళలు అందరినీ ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్రంలో మీ అందరి సహకారంతో మార్పు తీసుకురావడానికి జి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మార్పు వస్తుందనేటటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మనందరము సమయం చాలా తక్కువ ఉంది. కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం మార్పు కోసం సైనికునిలాగా కంకణం కట్టుకొని ఎన్నికలు అయిపోయే వరకు వారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి, చేద్దామని చెప్పి మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మచ్చలేని నాయకుడిగా కిషన్ రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి శాసనసభ్యునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా, పార్లమెంట్ సభ్యునిగా ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి వారి నాయకత్వాన్ని మనందరం కూడా వారి అడుగుల్లో అడిగేసి వారిని ముందుకు నడిపిస్తూ వారిచ్చినటువంటి ఆదేశాలను చూచా తప్పకుండా మనకెన్ని ఇబ్బందులు వచ్చినా, మన ఎన్ని సమస్యలున్నా, ఈ ప్రభుత్వము ఎన్ని అడ్డంకులు తీసుకొచ్చినా పార్టీ అండగా ఉంటుంది, అధ్యక్షుల వారు అండగా ఉంటారు, వారు ముందుకు నడిపిస్తారు. వారి నాయకత్వంలో ఈ తెలంగాణ మార్పు జరుగుతుంది. వారి నాయకత్వంలో ఈ అవినీతి పాలన పోతుంది. వారి నాయకత్వంలో కుటుంబ పాలన పోవాలని, అంతమొందించాలని ఇది సరైనటువంటి సమయము. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు భారతీయ జనతా పార్టీ వైపు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశంలో, ఈ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కలిసి పనిచేసి ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరేసే విధంగా పనిచేద్దామని చెప్పి ఈ రోజు మనం ఒక ఈ రోజు శపథం తీసుకొని ముందుకెళ్దామని చెప్పి కోరుకుంటూ.